Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇది మండే రోజు వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్లోన నా హెయిర్ గురించి, కేర్ గురించి అంతా, అంటే ఏం డ్రింక్ తీసుకుంటున్నాను హెయిర్ ఫాల్ అవ్వకన్నా, హెయిర్ ప్యాక్ అవన్నీ వీడియోలో ఉంటాయి అన్నమాట. స్కిప్ చేయకుండా చూసేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడేంచి ముందు రోజు నైటే గిన్నెలు తోముకొని పెట్టుకున్నాను. ఆ గిన్నెలన్నీ సర్దబెట్టేస్తున్నాను అనమాట, ఎక్కడవక్కడే పెట్టుకుంటున్నాను. ఇలా చేసుకుంటే చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది కదా వంటగదిలోకి వస్తే మార్నింగ్ లేవగానే. నేను ఎప్పుడు అంతేనండి, నా పెళ్ళైన కానుంచి ఇంతేనమాట. ముందు రోజు నైటే తోము పెట్టేసుకుంటాను. అదే ఎప్పుడో ఇంకా చుట్టాలు వచ్చినా లేకపోతే లేట్ అయిపోయినా వదిలేస్తానేమో కానీ మ్యాక్సిమం అయితే నేను తోమేస్తానండి. ముందు రోజు నైట్ తోమేస్తాను, లేకపోతే చిరాకుగా అనిపిస్తుంది అనమాట. ఒకసారి నుంచి మా అమ్మ కూడా అండమాన్లో ఉన్నప్పుడు వచ్చింది, అప్పుడు అనేదనమాట, ఎందుకు నైట్ తోముతున్నావు, తెల్లవారు తోముకోవచ్చు కదా, తినేసి పడుకుండిపో అని చెప్పేసి అనేది. నాకైతే అస్సలు చిరాకండి. అవి ఉంటే ఇంకా మైండ్ నైట్ ఇంకా పడుకోబుద్ధి అయితే నాకు మైండ్లోకి వచ్చేస్తుంది అనమాట, గిన్నెలు ఉన్నాయి గిన్నెలు ఉన్నాయి అనుకొని. ఇంకా అందుకని చెప్పేసి నేను నైటే తోమేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఏంచి రైస్ పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ అయితే బ్రౌన్ రైస్ అనమాట. ఇవి వాష్ చేసుకొని, చాలామంది ఏంటంటే బ్రౌన్ రైస్ ఒక హాఫ్ అన్ అవర్ అలాగా నానపెట్టేసి ఉంచుతారు కదా, 1 అవర్ అలాగా. నేను అలా కాదండి, మామూలుగా ఇలాగ రైస్ వేసి ఒక చిన్న గ్లాస్తో రైస్ తీసుకుంటే గ్లాసు ఒక 2 గ్లాస్ హాఫ్ అలాగా వాటర్ అయితే వేసుకుంటాను అనమాట ఎక్స్ట్రా. అంతే, అలాగా పెట్టేస్తాను అనమాట తీసుకెళ్ళి స్టవ్ మీద. దీన్ని ఇంకా హాఫ్ అన్ అవర్ నానపెట్టడం కానీ 1 అవర్ నానపెట్టడం కానీ ఏముండదు, స్టవ్ మీద తీసుకెళ్ళి పెట్టేయడమే. నేను ఎలా కుక్ చేసుకుంటానో ఏంటో చూపిస్తాను, మీకు చెప్తాను. ఇక్కడ ఏంచి స్టవ్ మీద పెడుతున్నాను కదా, మనకి స్టవ్ మీద ఒక చిన్న బర్న ఉంటుంది, పెద్ద బర్న ఉంటుంది. పెద్ద దీని మీద పెట్టేస్తానండి. సిమ్లో లో ఫ్లేమ్లో పెడతాను అనమాట, హై ఫ్లేమ్లో పెట్టను. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే వాటర్ అనేది ఉండిపోద్ది, సరిగ్గా కుక్ అవ్వదు రైస్ అనేది. ఇంకా రైస్ పెట్టేశాను కదా, హాట్ వాటర్ తీసుకుంటున్నానండి. రైస్ ఎప్పుడు అంతే, నేను మార్నింగ్ లేవగానే రైస్ పెట్టుకొని హాట్ వాటర్ తీసుకుని అలా తాగుతూ ఉంటానన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను, ఇంకా నా రైస్ అవ్వలేదు. అంటే లో ఫ్లేమ్లో పెట్టాను, సిమ్లో పెడితే మనకి ఏంటంటే మంచిగా కుక్ అవుతుందండి బ్రౌన్ రైస్ అయితే. నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే అటుకులు ఉప్మా చేస్తున్నాను అనమాట. ఇంకా మా అక్క వాళ్ళ బాబు, మా పాప, మా ఆయనకి, వాళ్ళ ముగ్గురికి అనమాట బ్రేక్ఫాస్ట్. నా బ్రేక్ఫాస్ట్ వేరేగా ఉందా, అది కూడా చూపిస్తాను మీకు. ఇంక ఇక్కడ ఏం అటుకులు ఉప్మా నేను ఎలా చేస్తున్నానంటే, ఒక ఆయిల్ వేసుకొని పోపులు, ఆనియను, ఎండుమిర్చి వేసుకోవచ్చు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్న తర్వాత అందులోనే పచ్చి బఠానీ, టమాటా వేసుకున్నానండి. అవి మగ్గాక కొంచెం పసుపు వేసుకుని ఇంకా అటుకులు అయితే వాష్ చేసుకొని ఇలా వేసుకొని కలుపుకోవడమే. సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట.
లాస్ట్లో ఏంటంటే మనకు కొంచెం చల్లగైన తర్వాత నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుందండి అటుకుల ఉప్మా. ఇంకా ఇక్కడైతే రైస్ అవుతూ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ అయితే అటుకుల ఉప్మా. ఇంకా లంచ్ బాక్స్కి మా ఆయనకి వంకాయను ములంకాయ టమాటా కర్రీ అనమాట. మరీ ఎక్కువగా గ్రేవీ కాకుండా కొంచెం దగ్గరికి ఇక్కడ వండుతున్నాను. లంచ్ బాక్స్కి అయితే అదనమాట కర్రీ. ఇంక ఇక్కడైతే రైస్ కూడా అయిపోయిందండి. రైస్ ఏంటంటే మీకు చాలా పొడి పొడిగా మంచిగా వస్తుంది అనమాట, బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టామంటే ఇంకా వాటర్ లాగా ఉండిపోద్దండి బ్రౌన్ రైస్కి. మనకు మామూలు రైస్ అంటే హై ఫ్లేమ్లో పెడితే మంచిగా కుక్ అయిపోద్ది, కానీ బ్రౌన్ రైస్ అలా కాదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 విజిల్స్ 5 విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకుంటే చూసారు కదా ఎంత బాగా కుక్ అయిపోయిందో, పొడి పొడిగా మంచిగా బాగా బాయిల్ అవుతుంది అనమాట బ్రౌన్ రైస్. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అస్సలు ముద్ద అవ్వదు, వాటర్ గట్ట ఏమీ ఉండదు, మంచిగా కుక్ అవుతుంది అనమాట. కొంచెం లేట్ అయినా సరే మంచిగా బాయిల్ అవుతుంది, ఎక్కువ టైం పడుతుందండి. అది కూడా సిమ్లోనే పెట్టాలన్నమాట. ఇంకా మా ఆయనకైతే బాక్స్ పెట్టేసి ఇచ్చేసాను, ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా మా ఆయన ఆఫీస్కి వెళ్ళినంత వరకు మా ఆయన దగ్గరే ఉండాలండి. ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారనమాట, పిలుస్తూనే ఉంటారు, కర్చీఫ్ కావాలి, కీస్ కావాలి, ఇంకేదైనా అడుగుతూ ఉంటారు. ఇంకా వాటర్ అయితే నేను ఇస్తూ ఉంటాను అనమాట, గ్లాస్ వాటర్ అయితే. ఇంకా నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదండి. రైస్ ముందు రోజు నైట్ రైస్ పెట్టాను అనమాట. సండే రోజు ఏదో ఫ్రైడ్ రైస్ చేస్తే రైస్ మిగిలిపోతే ఇంకా కుండ ఉంది కదా, కుండలో నుంచి రైస్ వేసి పెరుగు వేసుకున్నాను. నైట్ ఉంచేసాను అనమాట. అలా పెరుగు వేసి ఉంచేస్తే చాలా బాగుంది. ఇంకా కర్రీ చేసుకున్నాను కదా, కర్రీ ఉన్నప్పుడు ఆనియన్స్ ఉంటే కొంచెం పక్కన తీసి పెట్టాను, అవైతే వేసుకొని మళ్ళీ కొంచెంసేపు ఉంచుకున్న తర్వాత తిన్నాను అనమాట. చాలా బాగుంది. ఇంక ఇక్కడ ఏంచి హెయిర్ ప్యాక్ కోసం అండి ఇది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అవిసె గింజలు అంటారు, ఫ్లెక్స్ సీడ్స్ అంటారు కదా వీటిల్ని. దీంతోనైతే నేను ఒక హెయిర్ ప్యాక్ అనేది పెట్టుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. చాలామంది చెప్తున్నారు కదా ఫ్లెక్స్ సీడ్స్ తోని జెల్ మనం ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకుంటే హెయిర్ ఫాల్ ఉండదు అని చెప్పేసి చెప్తున్నారు. అందుకని నేను ఇక్కడ కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాను ఇది. ఇక్కడ బాగా బాయిల్ చేసిన తర్వాత ఒక జెల్లాగా ఫామ్ అవుతుంది అనమాట. నేనేంటంటే నాకు ఫస్ట్ టైం చేశాను కదా, 2 స్పూన్లు వేస్తానండి. ఒక స్పూన్ అయితే సరిపోద్ది నా హెయిర్కి. 2 స్పూన్లు వేస్తాను అనమాట. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకైతే 2 అయితే సరిపోతాయి, కానీ నాలాంటి హెయిర్ ఉన్న వాళ్ళకైతే ఒకటైతే సరిపోద్దండి. ఒక స్పూన్ వేసి వాటర్ వేసుకొని జెల్ వచ్చినంత జెల్లాగా ఫామ్ అయినంత వరకు కుక్ చేసుకోవాలి. అది వేడిగున్నప్పుడే మనము ఇలాగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. లేదంటే మనకి చల్లగా అయిపోయిన తర్వాత జెల్లాగా అయిపోద్ది. థిక్గా అయిపోయిన తర్వాత మనకి ఫిల్టర్ కిందకి తొందరగా కిందకి రాదనమాట, అలా ఉండిపోద్ది. అందుకని ఇలా వేడిగున్నప్పుడే చేసుకోవాలి. చేసుకుంటే అది చల్లగా అయిన తర్వాత మంచిగా జల్లా ఫామ్ అవుతుంది. ఇంక ఇక్కడ నుంచి మొత్తం ఫిల్టర్ చేస్తాను అనమాట. నాకేటంటే హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అవుతుందండి ఈ మధ్య. ఊరు నుంచి వచ్చిన తర్వాతే నాకు హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంది. అదేంటో తెలియదు కానీ నేను ఎక్కువ హెయిర్ గురించి కేర్ చేసుకోను. ఎప్పుడు జడ వేసుకోవడం, ముడి వేసుకోవడం, వెళ్ళిపోవడం అంతేగాని హెయిర్ ప్యాక్లు కానీ ఏమీ అసలు అంతగా నేను ఇంట్రెస్ట్ చూపించను అనమాట. నాకు హెయిర్ ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే దూతుంటే ముద్దలు ముద్దలుగా ఊడిపోతుంది. భయం వేసి ఇంకా చూశాను అనమాట. యూట్యూబ్లో చూస్తే ఈ హెయిర్ ప్యాక్ చాలామంది చెప్తున్నారు, ఫ్లెక్స్ సీడ్స్ జెల్ అప్లై చేసుకుంటే హెయిర్ ఫాల్ ఉండదని. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను అనమాట. చాలా ఎక్కువ హెయిర్ ఫాల్ అండి, ఎప్పుడూ లేదనమాట అలాగా. ఇలా జరగడం ఫస్ట్ టైం నాకు హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ ముద్ద ముద్దలుగా అవుతుంది. ఇంక ఇక్కడైతే చల్లగా అయిపోయింది కదా, అది జల్లలా ఫామ్ అయిపోయిందండి. చల్లగా అయిన తర్వాత తిక్కుగా అందులో కోకోనట్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఇలా కలుపుకుంటున్నాను అనమాట. చూసారు కదా జెల్ ఎంత తిక్కుగా అయ్యిందో. ఇదేంచి నా హెయిర్కి అనేది అప్లై చేసుకుంటాను అనమాట. ఈ జెల్లా ఉన్నది ఫస్ట్ టైం చేశానండి. అదేంటంటే జారిపోతూ ఉంటుంది నా హెయిర్కి అప్లై చేసినప్పుడు, కిందకి పడిపోతుంది అనమాట హెయిర్ మీద నుంచి. అలాగ నెమ్మదిగా తీసుకొని కొంచెం కొంచెం అప్లై చేశాను అనమాట. మొత్తం అప్లై చేసిన తర్వాత ఏంటంటే అది ఏమో కానీ చుక్క చుక్కగా నీరు కారడం, అంటే మనం మొత్తం ముడి వేసుకుంటాం కదా, చుక్క చుక్కగా వాటర్ కారడం గట్టా అవుతుందనమాట. ఇంక ఇక్కడ ఏంచి ఏదోలా పెట్టేసుకున్నానండి. ఇదేంటంటే వీక్లీకి వన్ టైం అలా పెట్టుకుంటే మంచిదట. చూస్తాను నేను అలాగా ఒక 1 మంత్ వీక్లీకి వన్ టైం అలా పెట్టుకుంటాను, అప్లై చేస్తాను. నాకు హెయిర్ ఫాల్ గట్టా తగ్గిందంటే మీకు కూడా ఏదైనా వీడియోలో చెప్తానండి. హెయిర్ ఫాల్ ఇది బాగా పనిచేస్తుందా లేదా అనేది మీకు ఏదైనా వీడియోలో చెప్తానమాట. ఇంక ఇక్కడ ఏంచి మొత్తం అప్లై చేసుకుంటున్నానండి. నాకు హెయిర్ ఏంటంటే పెళ్ళికి ముందు చాలా ఎక్కువ ఉండేదన్నమాట. అలా అలాగా మొత్తం తగ్గిపోయింది. మా పాప పుట్టిన తర్వాత అలా తగ్గిపోయింది, ఊడిపోయింది. అండమాన్ వెళ్ళిన తర్వాత అస్సలు హెయిర్ చాలా ఎక్కువగా హెయిర్ ఫాల్ ఉండేదన్నమాట అక్కడ కూడాను. మొత్తం అది ఏంటంటే సముద్రం కదా అక్కడ, అందుకనేమో అక్కడ హెయిర్ అనేది ఎక్కువగా గ్రో అయ్యేది కాదు ఫాస్ట్గా, హెయిర్ ఫాల్ ఎక్కువ ఉండేది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత బాగానే ఉందండి. ఇక్కడ చూడండి, నేను అప్లై చేస్తుంటే నా చేతికి వచ్చేస్తుంది అనమాట అలాగా హెయిర్. ఇంకా కోమ్ చేస్తే ఇంకెక్కువ వస్తుందండి. నేను మామూలుగా ఆ చేతితో అప్లై చేస్తుంటే నా చేయికి వచ్చేస్తుంది అనమాట. అంతలా హెయిర్ ఫాల్ ఉంది నాకు. ఇంక ఇక్కడ చూసారు కదా, మొత్తం హెయిర్కి జారిపోతూ ఉంటుంది అది జెల్ అనేది. అందుకని అందులోనే అలా పెట్టేసి మొత్తం హెయిర్కి అప్లై చేస్తాను. అప్లై చేసి గోటండి ముడి పెట్టేసుకున్నాను అనమాట.
ఇంక ఇక్కడ చూడండి, నా చేతికొచ్చిన జుట్టు ఇదనమాట. మొత్తం అప్లై చేసినప్పుడు ఇంకోమ్ చేస్తే చాలా ఎక్కువ వస్తుంది, హెయిర్ ఫాల్ అవుతుంది. చూస్తాను 1 మంత్ కూడాను, వీక్లీకి 1 టైం అయినా పెడతాను. మంచి రిజల్ట్ వచ్చిందనుకోండి మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ ఏంచి హెయిర్ వాష్ చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత చూడండి హెయిర్ అనేది ఇలా ఉంది, డ్రై అవ్వలేదన్నమాట, ఇంకనూ తడిగానే ఉంది జుట్టు అనేది, అందుకని మీకు అలా కనిపిస్తుంది వీడియోలోన. ఇంకా నేను జుట్టు కట్ చేసి కూడా 1 ఇయర్ అయిపోయిందండి. అప్పుడు ఎప్పుడో చేయించుకున్నాను అనమాట లేయర్గా, అప్పుడు కానీ చేయించుకోలేదు. హెయిర్ కట్ కూడా చేయించుకోవాలి. ఇంకా ఇదండి నా హెయిర్ ప్యాక్ అయితే ఫస్ట్ టైం నేను ట్రై చేశాను అనమాట. ఇంకా నేను హెయిర్ ప్యాక్ అంటే నాకు తెలియదు అనమాట, అప్లై చేస్తే హెయిర్ ఫాల్ ఉంటుందో లేదనేది ఫస్ట్ టైం చూశాను. ఇంక ఇదే సీడ్స్ ఉంటాయి కదా మనకి, సన్ఫ్లవర్ సీడ్స్, ఫ్లెక్స్ సీడ్స్, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా ఫ్లెక్స్ సీడ్స్ ఇవి. ఈ సీడ్స్ వల్ల అయితే చాలా కంట్రోల్ అవుతుంది. నేను అంటే ముందు ఒక ప్రోటీన్ డ్రింక్ తాగేదాన్ని కదా మార్నింగ్ లేచి, వీడియోలో కొన్ని కొన్ని వీడియోలో చెప్పాను. ఇది ఏంటి చియా సీడ్స్ అనమాట. చెప్పాను కదా ప్రోటీన్ డ్రింక్, అందులోన చియా సీడ్స్, ఫ్లెక్స్ సీడ్స్, ఇంకా బాదాము, సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్ అన్నీ ఉండేవి. అదేంచి నేను పౌడర్ తెచ్చుకున్నాను అనమాట బయట మార్కెట్లో. ఇంక ఇదేంచి సన్ఫ్లవర్ సీడ్స్ అండి ఇవి. ఆ పౌడరు నేను వాడినప్పుడు ఏంటంటే నా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ ఉండేది కాదనమాట, మంచిగా ఉండేది. అది ఎప్పుడు అయిపోయింది ఆ పౌడర్, నేను ఏంచి ఈ మధ్య తెచ్చుకోకపోవడం అలా జరిగింది. అయితే ఇంకా హెయిర్ ఫాల్ ఎప్పుడవుతుంది, ఇంకా లేట్ చేయకన్నా ఇవన్నీ తెచ్చుకున్నానండి సూపర్ మార్కెట్కి వెళ్ళి. ఇది పంకిన్ సీడ్స్ అనమాట. ఈ సీడ్స్ అన్నీ కలిపి నేను ఇప్పుడు పౌడర్ చేసుకుంటున్నాను ఇక్కడ. నాకు ఏంటంటే అప్పుడు పౌడర్ తెచ్చుకున్నప్పుడు అందులో క్వాంటిటీ అనేది చాలా తక్కువ ఉన్నది. తర్వాత ఏంటంటే అందులో ఫ్లెక్స్ సీడ్స్ అనేవి ఎక్కువ క్వాంటిటీ అనమాట. ఇవన్నీ తక్కువగా ఉండేదన్నమాట. ఎందుకంటే కలుపుతుంటే వాటర్లోనే ఎక్కువగా ఫ్లెక్స్ సీడ్స్ తిన్నట్టుగా అనిపించేది. చియా సీడ్స్ ఉండేవండి, ఇంకా మిగతావన్నీ తక్కువ క్వాంటిటీలోనే ఉండేవి. కానీ ఇక్కడ నేను సీడ్స్ అన్నీ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నాను కదా, అన్నీ ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకున్నాను. మంచిగా ఉందన్నమాట పౌడరు. హెయిర్ ఫాల్ అనేది కూడా చాలా బాగా తగ్గుతుందండి. లేడీస్కి మాత్రం చాలా మంచిదన్నమాట ఈ సీడ్స్ పౌడర్ అనేది. మనకి ఇంకా మార్నింగ్ వాటర్లో వేయకన్నా లడ్డూలాగా కూడా చేసుకోవచ్చండి, ఇలా పౌడర్ లాగా. అవేటంటే సీడ్స్ అనేవి కొంచెము అంటే కొంచెం ఫ్రై చేసి అవి ఇలా మిక్సీ పట్టుకొని అందులో నుంచి బెల్లమును కొంచెం నెయ్యి వేసి ఉండలు చేసుకొని తింటే, రోజుకోటి తింటే మంచిదన్నమాట. అంటే వాటర్ లాగా తాగబుద్ధి లేకపోతే అలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇదేంచి లేడీస్కి అనే కాదండి, జెంట్స్ కూడా తీసుకోవచ్చు. నేను ఇప్పుడు రోజు ఎర్లీ మార్నింగ్ మా ఆయన నేను ఇద్దరము తాగుతున్నాము.
హాట్ వాటర్లో వేసుకొని కొంతసేపు ఉంచేసి తర్వాత తీసుకుంటున్నాం అనమాట. ఇంక ఇక్కడ నుంచి ఒక్కొక్కటి అలాగా కొన్ని కొన్ని వేసుకొని చేసుకుంటున్నాను. మిక్సీ పట్టేస్తున్నాను. ఫ్లెక్స్ సీడ్స్ను చియా సీడ్స్ అనేవి కొన్ని కొన్ని ఉంచేసానండి. ఇంకా మిగతా అవేటంటే ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువే క్వాంటిటీ అనేది తీసుకున్నాను కొనేటప్పుడు, అందుకనే అవి తగ్గించాను అనమాట. ఇక్కడ ఒక్కొక్కటి మిక్సీ పడుతుంటే మంచి మంచి కలర్లో వస్తున్నాయి. Grey colour, light green, pumpkin seeds అవన్నీను. ఇంక ఇక్కడ ఏంచి మా పాప వచ్చింది కదా మధ్యలోన, అక్కడ వాటర్ కోసం వచ్చిందనమాట. పౌడర్లో వాటర్ పడద్దేమో అని చెప్పేసి ఫిల్టర్ దగ్గరికి వెళ్ళి గ్లాస్ పట్టిందంటే కిందకి మొత్తం వాటర్ వచ్చేస్తాయని నేనే వాటర్ పట్టేసి ఇచ్చాను అనమాట, ఇటువైపు రావద్దు అని చెప్పేసి. ఇంకా లాస్ట్లో అయితే చియా సీడ్స్ అనేవి వేసానండి. చియా సీడ్స్ ఏంటంటే కొంచెం లైట్గా మిక్సీ పట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా ఈ పౌడర్ ఏంటంటే లేడీస్కి చాలా మంచిదండి, నీరసం గట్ట ఏమి ఉండదు. మార్నింగ్ తీసుకుంటే అవి లడ్డూలాగా చేసుకొని తీసుకున్నా మనకి నీరసంగా ఉండదన్నమాట. నాకేంటంటే ఎక్కువగా నించుంటే కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయండి, నీరసం కూడా వచ్చేద్దనమాట. ఇది తీసుకుంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది నాకు. ఆ మధ్య బాగా కలుపుకొని తాగేవాళ్ళం అనమాట పౌడర్ తీసుకున్నప్పుడు. ఇంకా అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా అసలు నాకు టైం లేదు బయటకు వెళ్ళడానికి, ఇంకా వెయిట్ తెచ్చుకోలేదనమాట. ఊరు తిరగడము అలా అయిపోయింది, ఊరు వెళ్ళడము రావడము అలా అయిపోయింది అనమాట. ఇంకా దీని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎప్పుడు హెయిర్ ఫాల్ అవుతుందో మళ్ళీ ఇంకా లేట్ చేయకూడదు, నా హెయిర్ అంతా ఊడిపోద్దని చెప్పేసి ఇంక సూపర్ మార్కెట్కి వెళ్ళి సీడ్స్ అన్నీ తెచ్చుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో అయితే చూడండి ఆ ప్లేట్ సరిపోలేదని ఇంకా వేరే ప్లేట్లో వేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను మంచిగాను. కలిపేసుకొని ఒక బాక్స్లో వేసుకుంటే రోజుకొక స్పూను అలా కలుపుకొని తాగితే మంచిదండి ఈ పౌడరు. ఇంక ఇక్కడ నుంచి మొత్తం కలిపేసాను అనమాట. నా హెయిర్ అంటే డ్రింక్, నా హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండాలంటే ఈ పౌడర్ చేసుకొని తాగండి, హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ ఉండదు. ఇంకెక్కడైతే కొన్ని థంబ్నైల్ స్టిల్స్ వేస్తున్నాను అనమాట. ఇంకా ఇదేనండి వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Okay friends, bye bye.